అనే కొడలు పిల్ల ఫుల్ బోళ్ళు ఉన్నాయి, తోమావా? నువ్వు పువ్వులు చెప్పుకుంటుంటావు. సరే ఇది ఈ బోళ్ళు పాడుగాను కళ్ళు ఓర్వనే ఓర్వే, సంతోషంగా ఉంటే డమ్మె డమ్మరేస్తుంది. మా అత్త పాడుగాను ఊకన్ని బండెడు బండెడు బోలేస్తుంది. నేను సంతోషంగా ఉంటే దానికి కళ్ళే ఓర్వే. అసలు ఎప్పుడు పని చేసుకుంటూనే ఉండాలి. ఛీ, అంత. ఏమే కోడలు, గంట సేపు నుంచి తోముతాను, ఇంకా కాలేదా? ఇంకా పనులు అన్నీ ఉన్నాయి, బోళ్ళు బట్టలు అవన్నీ ఉన్నాయి, ఎప్పుడు తోముతావు? నాకు ఆకలి అయితే అన్నం కూర వండవా?
అయిపోయింది అత్త, ఇగో ఇవన్నీ కలిగితే అయిపోతుంది.
ఓ రెండు గంటల నుంచి తోముతాను.
రెండు గంటలే అత్త, ఒక ఐదు నిమిషాలు కూడా అయితలేదు.
A few moments later.
ముద్రస్తుంది అని ఇంకా కాలేదా నీ బోళ్ళు?
అయ్యో అత్తమ్మ, తోమ పెట్టింది కదా.
నాకు ఆకలి అయితే అన్నం కూర వండవు, ఇంక ఇల్లు ఊడ్చుడు బట్టలు మడత పెట్టుడు లేవా?
అయ్యో ఊరికే నా మీదనే పడుతుంది, అది మనిషి అన్న పడుతుంది. ఊరికే నా ఎంబడే పడుతుంది, డబ్బులు వినా.
నా స్టెప్ ఎంతసేపు బట్టలు విండు బోల్లో ఉంటుందో, ఈ బట్టలు ఎప్పుడు విండుతుందో. కానీ జల్ది బట్టలు.
ఇవి విండుతారా అత్త మన చేతిలా? ఏమన్నా ఇంకా?
అగో పిండరా, అందరి కోడళ్ళు విండుతలేదా, నువ్వే విండుతానవా? టకటక విండు, మామయ్య వచ్చే టైం అయింది, అన్నం కూర వండవా? ఇంకా కాలేదా నీ బట్టలు?
అయ్యో అయితానే అత్తమ్మ, ఎండేసే కాడికే వచ్చే.
ఆ ఇంకా విండుడే కాలే అంటావు, ఇప్పుడే జాడిస్తాను, ఇంకా విండుడు కాడికి వచ్చిందా అంటాను.
ఎండెత్తాను అత్తమ్మ, ఆగలేవు. ఊరికే
మంచిగా విండు, కూర్చుతాను కూర్చుతాను.
కూర్చుంటే ఏమైతుంది నీకు? ఊరికే పెట్టుడేనా నువ్వు?
అవో మంచిగా చేయకపోతే ఎవరైనా లొల్లి పెడతారు.
నిన్ను ఎట్లా కొట్టాలేనే?
అగో టక టక విండు.